హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు. ఈరోజు మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మన దేశ రక్షణ బడ్జెట్ పెరిగింది. మీరు విన్నదే కరెక్టే ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదా. ఎందుకంటే గతంలో 6,80,000 కోట్లు ఉండే, ఇప్పుడు 7,84,000 కోట్లు, అంటే ఆల్మోస్ట్ 8 లక్షల కోట్లకు బడ్జెట్ పెరిగింది. అది రక్షణ బడ్జెట్ మాత్రమే. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచమంతా అస్థిరంగా ఉంది. ఒకవైపు యుద్ధాలు, ఒకవైపు వార్నింగ్లు, ఒకవైపు వాణిజ్య యుద్ధాలు, ఒకవైపు ఒప్పందాలు. ఎవడు మిత్రుడో ఎవడు శత్రుడో తెలుస్తలేదు. ఒకవైపు మిత్రుడు అంటూనే ఒకవైపు టారిఫ్లు విధిస్తున్నాడు మన ట్రంప్ మామ. అందుకే మన భారతదేశం కూడా సింధూర్ తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒకవైపు పాకిస్తాన్ నుంచి సవాళ్ళు, మరోవైపు చైనా నుంచి సవాళ్ళు. సో ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మన దేశ రక్షణ బడ్జెట్ ఎంతైనా పెరగాల్సిన అవసరం ఉంది. 8 లక్షల కోట్లకు మరి ఇంక్రీజ్ చేయడం జరిగింది. 6,84,000 నుండి 7,84,000 అంటే ఆల్మోస్ట్ 1 లక్ష కోట్లు పెరిగింది. అంటే మన బడ్జెట్ ఒక 15% పెరిగింది. సో దీనివల్ల ఏం చేస్తారంటే ఆల్రెడీ మిలిటరీలో పనిచేస్తున్నటువంటి ఎక్స్ సర్వీస్ మెన్లకు కొంత ఊరట కల్పిస్తారు. వాళ్ళకు కొంచెం బడ్జెట్లో కొంత కేటాయించడం జరిగింది. దాంతోపాటు కొత్త యుద్ధ విమానాలు కొనడానికి, రక్షణ రంగంలో ప్రోత్సాహకాలు ఇవ్వడానికి, డ్రోన్ల తయారీకి, ముఖ్యంగా మరి భైరవ్ సేన అని చెప్పేసి మొన్న రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. సో మన భారతదేశాన్ని నమ్మి 27 దేశాల EU కూటమి మన ఇండియాకు వచ్చినప్పుడు మనం మిలిటరీ సూపర్ పవర్ అని ప్రూవ్ చేసుకోవాలి. మన ఇండియా ఆల్రెడీ మిలిటరీలో సూపర్ పవర్గా ఉంది. అమెరికా, రష్యా, చైనా తర్వాత ఇప్పుడు 4th ప్లేస్లో ఉంది. కానీ అది సరిపోదు. మన దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ ఇంకా పకడ్బందీగా ఉండాలి. మన దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ కౌంటర్గా ఎదుటి వాళ్ళ మిసైల్స్ వస్తే దాన్ని అడ్డుకునేటటువంటి క్షిపణి రక్షణ వ్యవస్థ మన ఇండియాకు ఉండాలి. S-400 కాదు, S-500 కాదు, ఇంకా ఇలాంటి కొత్త కొత్త టెక్నాలజీలు ఇప్పుడు మనం అందిపుచ్చుకోవాలి. ఇప్పుడంతా మరి సైనికులు ఎదురు బెదురుండి కత్తులతో తుపాకులతో యుద్ధం చేసుకునే కాలం పోయింది. మనం ఇక్కడే కూర్చుండి ఎక్కడో ఆకాశంలోంచి మిసైల్స్ వదులుతామన్నమాట. ఈ స్టెల్త్ అని ఏదైతే మాట్లాడతామో కంటికి కనిపించకుండా వచ్చి దాడి చేసి వెళ్ళడం అన్నమాట. ఈ స్టెల్త్ టెక్నాలజీ మనము అందిపుచ్చుకోవాలి. ఒక రకంగా మన భారతదేశానికి కావాల్సినటువంటి యుద్ధ సామాగ్రికి కావాల్సినటువంటి విమానాలు మన ఇండియాలో ఇంకా లేవు, చాలా తక్కువ అంటే తక్కువ ఉన్నాయి. సో అందుకే ఇప్పుడు ఫ్రాన్స్ నుంచి 100కు పైగా మనము మన ఆర్డర్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇది కాక సొంతంగా మనం తయారు చేసుకునే స్టేజ్కి ఎదగాలి. మనం ఆమ్కా ప్రాజెక్ట్ అంటున్నాము, అది రావడానికి ఆల్మోస్ట్ 9-10 ఏళ్ళు టైం పట్టేటట్టుంది. సో ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో ఈ 8 లక్షల కోట్లు ఏదైతే ఉందో ఆ 8 లక్షల కోట్ల బడ్జెట్ సరిపోకపోతే ఎమర్జెన్సీగా ఫ్యూచర్లో ఏదన్నా ఎమర్జెన్సీగా మనకు ఫండ్ అవసరం పడితే కూడా కేటాయించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఒకప్పటి భారత్ కాదు ఇది, ఇది నయా భారత్. ఎందుకంటే ప్రపంచంలో మిలిటరీ సూపర్ పవర్ అంటే ఆ మాత్రం ఉండాలి. మరి సైలెంట్గా మన భారతదేశం ఈ పని ఆల్రెడీ మొదలెట్టేసింది. సో అన్ని రంగాల్లో టెక్నాలజీ కానీ, ఐటీలో కానీ, మిలిటరీ కానీ, ఎకనామిక్ సూపర్ పవర్గా ఎదగాలి, మిలిటరీ సూపర్ పవర్గా ఎదగాలి. ఎవరి దగ్గర పవర్ ఉంటుందో వాడికే రాజ్యం అన్నమాట. సో కాబట్టి మన భారతదేశం ఎంత శాంతియుత దేశమైనప్పటికీ మన దేశం పైన దాడి చేయాలంటే ఇతర దేశాలకు ఉచ్చ అంటే ఉచ్చబడాలి. సో అందుకోసం మన భారతదేశం మరి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులను చేపట్టింది. అందులో అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. సూర్య మిసైల్స్ ఉన్నాయి. అమెరికాను కొట్టగల కెపాసిటీ గల సూర్య అగ్ని 6 కానీ, సూర్య మిసైల్స్ కానీ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. సో ఇంకా కొత్త కొత్త రకమైనటువంటి టెక్నాలజీలు మన ఇండియాలో ఉన్నాయి. కొన్ని సీక్రెట్గా ఉంటాయి అన్నమాట, కొన్ని బయటకు చెప్పరు. కొన్ని చెప్పిన వాటి గురించి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంటాయి. ఇప్పుడు రష్యా నుంచి మనం S-400, S-500 తీసుకున్నాము. సో అది ప్రపంచానికి తెలుసు. అవి కాకుండా ఇంకా కొత్త కొత్త రకమైనటువంటి టెక్నాలజీ, అంతేకాకుండా మనం డిఫెన్స్ రంగంలో కూడా ఎక్స్పోర్ట్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. సో ఈ విధంగా రక్షణ రంగంలో మన భారతదేశం మరింత మరి బలం చేకూర్చుకుంది. సో అందుకని మరి ఈ బడ్జెట్లో కూడా 8 లక్షల కోట్లు కేటాయించారు. మరి దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఈ బడ్జెట్ సరిపోతుందా? ఇంకా పెంచితే బాగుంటుందా? మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you friends, bye.